ఏదో ఉంది డాడీ ఇక్కడ
ఏంటి డాడీ?
పైన పారిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏదో ఉంది, సౌండ్ చేస్తుంది, భయంకరమైన సౌండ్. గుడుగుడు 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 అవుతుంది సౌండ్.
వెళ్ళిపోవడం డాడీ. మంచిదే. ఏంటిరా? పూలు పూలంటావు సిటీ. మూడు దొరికింది. చాయవ పండు ఇది కూడా పండే. ఇది పండ చాయవా? ఇది కూడా పండే.
చూడు, అదిగో అది పండులా ఉంది, అల్లాది ఆ రెండు దగ్గర చూడు.
ఇది ఇది ఏం చెట్టు?
ఏమోరా తెలీదు,
పండే.
పండేనా?
ఇది కాయ. పండే పండేరా.
వేస్తున్నావా? వాడికి ఏమన్నా మొయ్యాలి. చేద్దామన్నా పిల్లలు ఉన్నా. అందరా అందరా ఇదంతా
బాగుందా?
అయిపోయింది. ఇలాంటి అయితే ఇలాంటి దగ్గర ఉంది చూడండి. ఇది మళ్ళా వచ్చేటుంది. ఇది ఉంది, ఇది ఇలా ఉందో మొచ్చదున్న రదన.
ఎక్కడ ఉండింది అది?
ఇలా ఇలా ఇచ్చాల ఇచ్చారు తాతుంది, ఇచ్చారు తాతుంది.
ఇదో దాని చూసా.
ఏదిరా
ఎలా దాటనాలి?
ఏదో ఉంది ఉంది డాడీ ఇక్కడ
ఏంటి డాడీ?
పైన పారిపోయింది. గుడు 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 చేసుకొని వెళ్ళిపోయింది ఏటో కానీ. చూడండి ఫ్రెండ్స్ ఇది ఎలా ఉందో. దీన్నైతే మా పాప గుడిస అంటుంది. అచ్చం గుడిసెలాగే ఉంది డాడీ అంటుంది మా పాప. లోపలైతే ఏదో ఉంది, కింద నుంచి పైకి వెళ్ళిపోయింది. చూడండి పైన అయితే ఇలా ఉంది. ఒక రకమైన సౌండ్ వచ్చిందనమాట లోపల. చూడండి చెట్టు మీద కూడా ఒక రకమైన మొక్కలైతే ఇలా బతుకుతుంది చెట్టు మీద ఆధారపడి.
ఏంటి ఉన్నది?
అవతలండి అవతలండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏదో ఉంది, సౌండ్ చేస్తుంది, భయంకరమైన సౌండ్. గుడు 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 గుడులు అవుతుంది సౌండ్.
వెళ్ళిపోవడం డాడీ.
పిట్టాలు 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 ఉన్నాయిరా, పిట్టాలు ఉన్నాయి. చిక్ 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 చేస్తున్నది. పిట్టారా? పిట్టా దూరం ఉన్నది లోపల, గుడ్లా గుబా ఏందో.
దుర్రా
బయట రావడానికి భయపడుతున్నా మనం ఇంటి కోసం.
ఏంటిరా అలాంటి లైన్ లైట్ అని భయపడుతున్నారు మచ్చా. డాడీ నాకు పిట్ట కొంచెం చాలా పడిందిరా.
ఇదే ఇదే గుర్తున్నది ఇది.
ఏదిరా? ఏ డాడీ, నాకు చాలా లేదురా.
ఉండు, సెల్లు రికార్డ్ అవుతుంది.
జుడు జుడు అతనాది జుడు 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 జుడు. ఏ ఎటు రావాలి చెట్టుది
దో సీతాఫలం చిలుక.
పల్టాలించావాడు పల్టావులు దాని నేను దుల్ దుల్ అవుతుంది. చుటూ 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 డాలి అచ్చాలే పండులు కనబడుతున్నది. నేను చూస్తా ఉంటాను డాడీ. ఇయ్యాల డాడీ అచ్చాలదా డాడీ? పండు వర జల్లు లయ్యాలునా పండు డాడీ, పండు పండు ఏలున్నాజా
ఇదో పండు, ఇదో
ఇయ్యు
ఇక్కడ రా మరి ఇక్కడ.
జల్లి ఉండు డాడీ. నేను
అదో ఆగు, కింద వెళ్ళిపో.
డాడీ చాలా లైన్ నేను
ఇదో ఇంకో పండు ఇదో. అక్కడ చూపించి తీసుకెళ్ళి. ఇదో
డాడీ ఇది తీయడాడి మళ్ళీ ఆకులు
ఇంకో రెండు ఆకులు.
చెప్తున్నా వాళ్ళు నీకు ఏడు అని.
ఆకులన్నీ చిరిగిపోయినాయి ఒకటి.
ఇది మంచిది ఉన్నదా డాడీ?
చూడు, అది రెండు ఆకులు కూడా మంచిదేనా?
చాలా మూడు రెండు కూడా మంచివే. ఈ విధంగా ఇలా చేసి ఇలా ఇలా చేసి
చూడండి ఫ్రెండ్స్, మాకైతే కవర్ చిరిగిపోయింది. కవర్ చిరిగిపోవడం వల్ల వీటిని అయితే తీసుకున్నాము. వీటితో ఒక సంచెల సంచె మాదిరిగా చేసుకుని దాంట్లో మామిడిపళ్ళు వేసుకొని తీసుకెళ్తాం అనమాట. సో ఇప్పుడు దీన్ని ఎలా సంచెలో చేసుకుంటాం అనేది మీకు ఇప్పుడు చూపిస్తాము. ఒకసారి అది కూడా చూసండి.
అయితే చూడండి పండు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఈ ఆకులు తీసుకున్నాం కదా, ఆ చెట్టు యొక్క పళ్ళు అన్నమాట ఇవి. ఇవి బుడ్డ పళ్ళు లాంటివి. ఇది ఇలా ఓపెన్ చేసినట్లయితే లోపల ఇలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో,
ఇది నేను ఇయ్యనులే.
ఇదిగో ఇలా ఉంటుంది అనమాట లోపల. సో దీన్ని తింటారో లేదో మాకైతే తెలియదు, కానీ మా ఏరియాలో మాత్రం వీటిని తినరు. దీని గురించి తెలుసుంటే మాత్రం మీరు కామెంట్స్లో పెట్టండి.
ఎన్ దీనికి అటు దాని నా ఇది ఏడు బుట్ట. నేను చాలా మళ్ళా ఉంటుందంటే అలా కూడా చావ చావాలి డాడీ.
ముందుగా అయితే ఇలా రెండు ఆకులు తీసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. రెండు ఆకుల్ని
నీకు తెలిసి డాడీ చేయరా
తెలుసు చేస్తాను.
డాడీ?
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఈ చిన్న చిన్న పుల్లలతో స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట.
బాబా పుల్లా పుల్లా డాడీ, అలాంటిది కావాలా మనం మళ్ళీ పుల్లలు?
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆల్మోస్ట్ ఇంకా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మాడపళ్ళు వేసుకోవాలన్నమాట.
ఒరేయ్, నేను ఇది ఇది ఏతుంటాను డాడీ.
ఇదొద్దు ఇదొద్దు, అది తినేది కాదు,
ఆడుతుందంటే డాడీ
ఆడుకోవడానికి వేరేగా పట్టుకో, ఇక్కడ పెట్టు
ఏంటి ఇదే డాడీ?
మాడపళ్ళు. అదొద్దు, అదేస్తే ఇందులో కలిసిపోద్ది రసం.
ఇది నేనేతాను.
ఓకే ఫ్రెండ్స్, చూపించు ఒకసారి మన సంచి ఎలా ఉందో.
పట్టాలను నాది.
చూడండి, ఇది మాడపల్లి సంచి అనమాట. ఇదిగో ఇలా ఉంది. ఇలా మాడపళ్ళు పెట్టుకున్నాము. ఇప్పుడు రెండింటిని ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా తీసుకెళ్ళవచ్చు అనమాట. ఎక్కువ ఎక్కువ పళ్ళు అయితే అవ్వదు, కానీ ఇలా కొంచెం తక్కువ తక్కువ తీసుకున్నట్లయితే ఇలా అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా చూస్తున్న వారైతే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మరిన్ని ఇటువంటి వీడియోలు చాలానే చేస్తుంటాం.
టెంపేట్ ఉంటుంది కదా.
అలా రాళ్ళు ఉన్నాయి కదా,
ఎదురుగా పోవాలంటే
మాట్లాడాలా?
అలాగే ఇదంతా బాధ్యత అటు ఉంటుంది. రెండు సార్లు వస్తుంది, రెండు సార్లు ఉంటాయి మామిడి పళ్ళు.
పద. ఓకే,
డాడీ ఇది చాలా ఉంటాయి కదా మామిడి పళ్ళు.
అవి బాగుండదు పద.
పండు ఏమో అదే
అవి బాగుండదు. కొయ్య ఇదిగో ఇదిగో.
ఇలా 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 వెళ్ళిపోవాలి.
ఉమ్.
నేను చెయ్యాలమ్మండి.